రాష్ట్రంలో భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. సగటున ఇరవై శాతం రిజిస్ట్రేషన్ విలువలు పెరిగాయి. కొన్ని చోట్ల పెరగ్గా మరికొన్ని చోట్ల తగ్గాయి. కొత్త ధరల అమలుతో రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు ప్రజలు పోటెత్తారు. సర్వర్ సమస్యలతో అర్ధరాత్రి వరకు కార్యాలయాలు కిటకిటలాడాయి. గత రెండు రోజుల్లోనే రెండు వందల ఇరవై కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి సమకూరింది.
వైసీపీ సర్కార్ అడ్డగోలుగా పెంచిన భూముల రిజిస్ట్రేషన్ విలువను కూటమి ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విలువల్ని సవరించింది. కొత్త ధరలు ఇవాల్టి నుంచి అమల్లోకొచ్చాయి. నివాస స్థలాలు వాణిజ్యంగా అభివృద్ధి చెందిన ప్రాంతాల ప్రాతిపదికన విలువలు సవరించారు. గుంటూరు జిల్లాలో కొన్ని చోట్ల అధికంగా విలువల్ని తగ్గించారు. గుంటూరు శివారు నల్లపాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ పరిధిలో ఎకరా పొలం రిజిస్ట్రేషన్ విలువ కోటి తొంభై ఆరు లక్షలు ఉండగా దాన్ని ముప్పై లక్షలు చేశారు. సుద్దపల్లి డొంకలో ఎకరా పొలం నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఉండగా దాన్ని కోటి తొంభై తొమ్మిది లక్షలకు తగ్గించారు. విజయవాడలో మూడు శాతం నుంచి తొమ్మిది శాతం వరకు విలువలు పెరిగాయి. విశాఖలోనూ పలు ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువలు పెరిగాయి. అనకాపల్లిలో రిజిస్ట్రేషన్ విలువలు యథాతథంగా ఉంచి జిల్లాలోని ఇతర ప్రాంతాల్లో ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై రెండు శాతం వరకు పెంచారు. కాకినాడలో కొన్ని ప్రాంతాల్ని వాణిజ్య ప్రాంతాలుగా గుర్తించి వైసీపీ హయాంలో గజం ధరను నలభై రెండు వేలుగా ఖరారు చేయగా దీన్ని ఇప్పుడు ఇరవై రెండు వేలకు తగ్గించారు. అంబేద్కర్ కోనసీమ, ప్రకాశం జిల్లాల్లోనూ రిజిస్ట్రేషన్ విలువలు పెరిగాయి. భూములు రిజిస్ట్రేషన్ విలువలు పెరగడానికి ముందే కార్యాలయాలకు తాకిడి పెరిగింది. గురు శుక్రవారాల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు జనం పోటెత్తారు. ఒక్కసారిగా ఒత్తిడి పెరగడంతో చాలా చోట్ల సర్వర్లు నెమ్మదిగా పనిచేశాయి. రిజిస్ట్రేషన్లు ఆలస్యంగా జరిగాయి. దీంతో రిజిస్ట్రేషన్ల కోసం వచ్చిన వారు ఇబ్బందులు పడ్డారు. పాత విలువలకు చివరి రోజు కావడంతో శుక్రవారం పెద్ద సంఖ్యలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పోటెత్తారు. సర్వర్ సమస్యలు, రద్దీ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల రాత్రి పదకొండు గంటల వరకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. పలుచోట్ల రాత్రి ఎనిమిది దాటాక కూడా నడవలేని వృద్ధుల్ని ఆటోల్లో కార్యాలయాలకు తీసుకొచ్చి రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. సర్వర్ మొరాయించడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన ప్రజలు సామర్థ్యాన్ని పెంచాలని కోరారు.
రిజిస్ట్రేషన్ అంటే మేము స్థలం అమ్ముకున్నామని ఆ రిజిస్ట్రేషన్ కోసం వచ్చాము. ఇక్కడ ఏమో లేట్ అయిపోతుంది. ఆ సర్వర్లు పనిచేయట్లేదు అంటున్నారుగా, అదేమవుతుందో మళ్ళీ రిజిస్ట్రేషన్ ఖర్చులు పెరుగుతాయని భయం వేస్తుంది. అదిగో పని చేయట్లేదమ్మా, ఆగండి ఆగండి, రెండు మూడు సార్లు లైన్లో ఉంటాం, బయటికి రావటం, లైన్లో ఉంటాం, బయటికి రావటం.
ఇంకా టైం ఉంటుంది కదా, నిదానంగా చేద్దాం అనుకున్నాం. కానీ మరి ఆప్షన్ మరి మిడిల్ క్లాస్ బడ్జెట్ అంతా అలాగే ఉంటుంది కదా మరి. సో పదివేలు బడ్డీని పడినా పడినట్టే కదా వాళ్ళకి లోన్ల మీద కొనుక్కుని ఇబ్బందులు పడేదానికి. సర్వర్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయినా సరే క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, ఆగిపోతుందంట.
గవర్నమెంట్ మరి కొంచెం స్పీడప్ చేస్తే బెటర్ ఆప్షన్ ఉంటుందేమో మరి.
చాలా మంది భూముల రిజిస్ట్రేషన్లకు ముందుగానే చలాన్లు తీసినా శుక్రవారం రిజిస్ట్రేషన్లు చేయించుకోలేకపోయారు. అధిక రద్దీతో పాటు సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఉసూరుమంటూ ఇంటిదారి పట్టారు. పాత ధరలతో రిజిస్ట్రేషన్లు చేస్తారా లేదా, కొత్త విలువలు అమలవుతాయా అనే సందేహాలు వ్యక్తం చేశారు.
తొమ్మిది గంటల కాడి నుంచి కూడా సర్వర్ పని చేయట్లేదు, సర్వర్ పని చేయట్లేదు అని చెప్పి అంటున్నారు. మీరు అందరూ చిన్నపిల్లల్ని వేసుకొచ్చి చిన్నపిల్లలతోటి ఆడవాళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ముతకోళ్ళు కానీ పోవటం అందరూ అక్కడే ఉన్నారు. కొంతమంది అయితే పాపం షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సర్వర్లు పని చేయట్లేదు, సర్వర్ పని చేయట్లేదు అని చెప్పి ఇదే ప్రాబ్లం అయిపోయింది.
యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అవుతుందేమో అనుకుంటున్నాము. కొంచెం సర్వర్ స్లో ఉందని చెప్తున్నారు. సర్వర్ స్లో లేకపోతే అంతా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయిపోతుంది. చలనాలు కట్టున్నాం కాబట్టి రేపు ఎల్లుండి ఏమైనా టైం ఇస్తుందో తెలియదు.